ఆవిడ కూడా వంటల్లో చాలా స్పెషలిస్ట్ సార్, నా మాట నమ్మండి, ఒక నెల చూద్దాము అని అంటూ ఉంటే, సరే అయితే నీ మాట నేను అవుననే చెప్తాను, కార్తీక్ టాలెంట్ గురించి నాకు తెలుసు, మరి జ్యోత్స్నకి ఏం సమాధానం చెప్దాం అని అంటూ ఉంటాడు అతను. సార్, వాళ్ళు ఎన్నోసార్లు మన కంపెనీ గురించి చాలా రెస్టారెంట్ గురించి చులకనగా ఇప్పుడు కూడా తను అలాగే మాట్లాడింది కదా సార్, ఇప్పుడు మనం అసలు ఆ చులకనగా మాట్లాడిన జ్యోత్స్నకే షాక్ ఇద్దాము అని అంటూ ఉంటాడు అతనైతే. ఇంతలో జ్యోత్స్నకి శివనారాయణ ఫోన్ చేస్తాడు. జ్యోత్స్నకి శివనారాయణ ఫోన్ చేసి అంటూ ఉంటాడు, ఏం జ్యోత్స్న, ఏమైంది, డీల్ ఓకే అయ్యిందా అని అంటూ ఉంటే, అవును తాత, మనం గెలిచాము. గెలవడంలో అలా ఇలా గెలవడం కాదు, ఈ రెస్టారెంట్ని కొనడానికి కార్తీక్ బావ తన భార్యని తీసుకొని మరీ వచ్చాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివనారాయణ, ఏంటి కార్తీక్ దీప అక్కడికి వచ్చారా అని అనగానే పక్కనే ఉన్న సుమిత్ర, దశరథ, పారిజాతం ముగ్గురు కూడా అలా చూస్తూ ఉండిపోతారు. అవును తాత, చేతిలో రూపాయి కూడా లేకుండా కోట్లలో రెస్టారెంట్ కొనడానికి వచ్చాడు మీ మనవడు, చేతులు ఊపుకుంటూ వెళ్ళిపో, ఏమాత్రం కూడా ఆ రెస్టారెంట్ అనేది దక్కదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు చెప్పింది నిజమే జ్యోత్స్న, అయినా మనకి డీల్ ఓకే అయిపోయిందన్నావు కదా, మళ్ళీ వాళ్ళతో అతను ఏం మాట్లాడుతున్నాడు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. ఏముంది, వీళ్ళు ప్రపోజల్ పెడితే ఆయన మేము జ్యోత్స్న కంపెనీకి మా రెస్టారెంట్ని అమ్మేశాము అంటూ వాళ్ళెదురుగానే ఫైల్ తీసుకొచ్చి నా చేతిలో పెడతాడు, అప్పుడు వాళ్ళ ముఖాలు చూడాలి అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కార్తీక్ దీప బయటికైతే వస్తారు. కార్తీక్ దీప మౌనంగా రావడం చూసి అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే, తాత వాళ్ళు బయటికి వస్తున్నారు, నీకు 5 నిమిషాల్లో గుడ్ న్యూస్ అయితే చెప్తాను అని అంటూ ఉంటుంది Jyotsna. Okay Jyotsna, best of luck అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అలా చెప్పంగానే అప్పుడే ఇక కార్తీక్ దీపల్ని చూసి జ్యోత్స్న అంటూ ఉంటుంది, ఓడిపోయిన ముఖాలతో మీ ఇద్దరు భలే ఉన్నారు, చూడండి, ఆగండి, అసలు ఇక్కడి నుంచి వెళ్ళకండి, మీ చేతిలో రావాల్సిన ఫైల్ నా చేతిలోకి వస్తుంది, ఇక్కడే ఉండి చూసి ఆనందపడండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే లోపల నుంచి సత్యరాజు తన మేనేజర్తో కలిసి ఫైల్ తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, చూశారు కదా, ఈ జ్యోత్స్నతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నా రేంజ్ ఇది బావా, నన్ను పెళ్లి చేసుకోనందుకు నీ రేంజ్ ఎలా ఉందో తెలుసుకున్నావు కదా, ఈ దరిద్రగొట్టు దీపని పెళ్లి చేసుకొని ఎంత నష్టపోయావో నీకే తెలుస్తుంది. ఎందుకు బావా అంత పెద్ద చదువులు చదువుకున్నావు, అయినా నీ తెలివితేటలకి ఎవ్వరు కూడా జాబ్ ఇవ్వలేదు, అలాగే రెస్టారెంట్ కూడా నీకు ఇవ్వలేదు, చూసావు కదా. నీ పక్కన నేనుంటే నీ వాల్యూ పెరుగుద్ది బావా, ఇప్పటికైనా అర్థం చేసుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప అలాగే కార్తీక్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. అలా మౌనంగా ఉండిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక అంటూ ఉంటుంది, సత్యరాజు గారు వెంటనే నా చేతుల్లో పెట్టండి అని అంటూ ఉంటుంది ఫైల్ని. అప్పుడే సత్యరాజు వచ్చి కార్తీక్ దీపల చేతిలో ఫైల్ అయితే పెడతాడు. ఇక కార్తీక్ దీపల చేతిలో ఫైల్ పెట్టి సత్యరాజు అయితే అంటూ ఉంటాడు, కార్తీక్ సార్, మీ తెలివితేటలతో నాకు తెలుసు ఒక నెలలోనే నా అప్పులన్నీ తీర్చేయగలరు, ఒక రేంజ్లో రెస్టారెంట్ని నిలబెట్టగలరు అని. కానీ ఒక్క మాట సార్, మీరు మాత్రం ఈ సత్యరాజు రెస్టారెంట్ పేరు మార్చేయండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అవును సార్, మీరు నాకు మంచి అవకాశం ఇచ్చారు, మీ సత్యరాజు రెస్టారెంట్ని మార్చేసి కార్తీక్ దీప రెస్టారెంట్ అయితే మేము పెడతాము అని అంటూ దీప అయితే చెప్తుంది. సత్యరాజు గారు నాతో డీల్ కుదుర్చుకొని మా బావ చేతిలో పెట్టారేంటి, అయినా వాళ్ళ దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా లేదు, అలాంటప్పుడు మీరెందుకు వాళ్ళ చేతిలో ఆ ఫైల్ పెట్టారు అని అంటూ ఉంటే, నీకు డబ్బుంది కానీ వీళ్ళ దగ్గర పనితీరు ఉంది, తెలివితేటలు ఉన్నాయి, పడిపోయిన రెస్టారెంట్ని పైకి తీసుకువచ్చి జ్యోత్స్న రెస్టారెంట్ని పతనం చేసే సత్తా కార్తీక్లో ఉంది, చేసి చూపిస్తాడు అని అంటూ ఉంటాడు సత్యరాజ్ అయితే. ఇక ఆ మాట విని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నా పక్కనే ఉన్న నా భార్య దీప వల్ల నా వాల్యూ ఎంత పెరిగిందో చూసావు కదా అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇస్తాడు. చూసి ఆనందించావు కదా, నీ చేతుల్లోకి రావాల్సిన ఫైలు నా చేతుల్లోకి వచ్చినప్పుడే సగం నేను గెలిచేశాను, మిగతా సగం నీ పతనమే నా విజయం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అలా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి జ్యోత్స్న అయితే కూర్చొని ఉంటుంది సోఫాలో. అప్పుడే శివనారాయణ స్వీట్ తీసుకో జ్యోత్స్న అని స్వీట్ తినిపించబోతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆ స్వీట్స్ని విసిరి కొడుతుంది. జ్యోత్స్న అని అనగానే ఓడిపోయాం తాత, ఓడిపోయాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అవును తాత, నిజంగానే ఓడిపోయాము, ఆ రెస్టారెంటు ఆ దీప బావా తీసుకున్నారు, ఒక్క నెలలో ఆ రెస్టారెంట్ని పైకి తీసుకువచ్చి మన రెస్టారెంట్ని పడగొడతారట అని జ్యోత్స్న అయితే షాకిస్తుంది. అప్పుడే దశరథ సుమిత్ర అయితే దీప పక్కనున్నంతసేపు కార్తీక్ ఓడిపోడండి, మరోసారి రుజువైంది అని అంటూ ఉంటుంది.
తనైతే అప్పుడే కాదు విని ఒక్కసారి అసలు మీరు ఇంటి వాళ్ళేనా, ఆ అవతల మన శత్రువులు గెలుస్తూ ఉంటే మీరు ఆనందపడుతున్నారేంటి అని అనగానే మనం మంచి మనుషులుగా స్వార్థం లేకుండా ఉంటే విజయం మందే అవుతుంది. వాళ్ళు స్వార్థం లేని మనసుతో వెళ్ళారు, అందుకని వాళ్ళు గెలిచారు. తప్పకుండా కార్తీక్ దీప అనుకున్నది సాధిస్తారు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే శివనారాయణ, జ్యోత్స్న ఇది నీకు ఒక ఛాలెంజ్ లాంటిది, నువ్వు వాళ్ళు పెట్టిన రెస్టారెంట్ని పతనం చేసి మన రెస్టారెంట్ని ఇంకా పైకి తీసుకురా. అప్పుడే ఆ సత్యమూర్తి నమ్మి ఎలాగైతే కార్తీక్ చేతిలో పెట్టాడో మళ్ళీ అదే ఫైల్ని నీ చేతిలో పెట్టాలి అని శివనారాయణ అంటూ ఉంటాడు. తప్పకుండా తాత, ఆ రెస్టారెంటు అనేది వాళ్ళకి దక్కదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక తర్వాత కార్తీక్ దీప రెస్టారెంట్ పెడుతున్నారని తెలుసుకొని కాంచన, అనసూయ అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటారు. కార్తీక్ దీప రెస్టారెంట్ పెట్టిన మొదటి రోజే జ్యోత్స్న రెస్టారెంట్కి మొత్తం కస్టమర్లు తగ్గిపోతారు. వండిన ఫుడ్ అంతా కూడా మిగిలిపోతుంది. ఇక కార్తీక్ దీపల రెస్టారెంట్ మామూలుగా ఉండదు. దీప చేసిన ఉప్మా బిర్యానీ ఫేమస్ అయిపోతుంది. ఇదంతా కూడా శివనారాయణ దాకా వెళ్తుంది. చేతిలో ఉన్న వజ్రాన్ని వదిలేసుకున్నావు శివనారాయణ, ఇప్పుడు ఆ వజ్రం మరొకరిని కోటీశ్వరుని చేస్తుంది. నీ మనవడు మామూలు తెలివాడు కాదు, నీ జ్యోత్స్నాని సీఈఓని చేసి చాలా పెద్ద తప్పు చేశావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే, ఏంటి జ్యోత్స్న ఏదో చేస్తానన్నావు, ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తుంది నాన్న, వెళ్ళి అందరినీ కూడా తిడుతూ ఉంటుంది రెస్టారెంట్లో. ఏదైనా పని వాళ్లతో మనం అనుకువగా మంచిగా చెప్పి చేయించుకోవాలి, జ్యోత్స్నకి అది చేత కాదు అని దశరథ అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.